అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాలంటీర్లకు ఒక మంచి శుభవార్త అని చెప్పాలి. ఎందుకంటే ఈ నెల ఆగస్టు 27న జరగాల్సిన కేబినెట్ సమావేశాన్ని ఒక రోజు ముందు కంటే ఈ నెల 28న జరగడం జరుగుతుంది. కాబట్టి ఆ ఆగస్టు 28న సుమారు 1,50,058 మంది వాలంటీర్లు ఎవరైతే రాజీనామా చేయని వాలంటీర్లు ఉన్నారో అటువంటి వారికి ఒక భారీ గుడ్ న్యూస్ చెప్పడం జరుగుతుంది ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం. ఈ వాలంటీర్లు ఎప్పటి నుంచి విధుల్లోకి జాయిన్ అయ్యే అవకాశం ఉన్నది, అలాగే వీరికి 10,000 వేతనం ఎప్పటి నుంచి ఇస్తారు, అలాగే ఇప్పటి వరకు పెండింగ్ ఉన్నటువంటి జీతాలు కూడా వారి ఖాతాల్లోకి జమ చేస్తారా లేదా అనే విషయాన్ని మనము ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. అంతకన్నా ముందు మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ కొత్తగా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే అటువంటి వారు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని ఒక్కడ మరవకండి. అప్పుడే ఇలాంటి గవర్నమెంట్స్ అప్డేట్స్ మన ఛానల్ నుంచి మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగానే రావడం కూడా జరుగుతుంది. అలాగే నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితేనే ఒక లైక్ కొట్టి నన్ను ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఓకే, ఇప్పుడు వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఉన్నటువంటి వాలంటీర్లు, రాజీనామా చేయని వాలంటీర్లు 1,50,058 మంది ఉన్నట్లు ఏపీ ప్రభుత్వం ఒక రిపోర్ట్ విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు ఆ రాజీనామా చేయని వాలంటీర్లకి ఒక భారీ గుడ్ న్యూసే రావడం జరుగుతుంది. ఈ నెల 28న, ఆగస్టు 28న నాలుగవ క్యాబినెట్ సమావేశాన్ని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఈ వాలంటీర్ల వ్యవస్థకు సంబంధించి మంత్రి అయినటువంటి డోల బాల వీరాంజనేయ స్వామి గారు కూడా ఈ వాలంటీర్ల వ్యవస్థకు సంబంధించిన ఒక రిపోర్టు ఆ రోజున మన సీఎం చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ఎవరైతే రాజీనామా చేయని వాలంటీర్లు ఉన్నారో వారికి 10,000 వేతనం ఎప్పటి నుంచి చెల్లిస్తారు, వీరిని ఎప్పటి నుంచి విధుల్లోకి తీసుకుంటారు అనే విషయం కూడా ఈ ఆగస్టు 28న వెల్లడించే అవకాశమే ఎక్కువగా ఉన్నది. ఇక ఎవరైతే ఈ వాలంటీర్లు ఉన్నారో రాజీనామా చేయని వాలంటీర్లకి ఆ రోజున ఒక భారీ గుడ్ న్యూస్ కూడా చెప్పడం జరుగుతుంది ప్రస్తుతం మన కూటమి ప్రభుత్వం. ఓకే, 28 వరకు ఎవరైతే రాజీనామా చేయకుండా ఉన్నారో అటువంటి వాలంటీర్లు వేచి చూడాల్సి ఉంటుంది. ఓకే, ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని ఒక్కడ మరవకండి. నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, బంధువులు అలాగే వాలంటీర్లు కూడా ఖచ్చితంగా షేర్ చేయండి. Thank you.